దాపల వెంకటేశ్వరరావు గారికి అనారోగ్యం. మరి కొంతమంది క్యాన్సర్ అని చెప్తున్నారు, కానీ కొంతమంది ఏమో హాస్పిటల్లోనే కాదని డౌట్గా చెప్తారు. ఏదైనప్పటికీ కూడా ఆయన అనారోగ్యంగా అయ్యి పార్టీకి ఎంతో కష్టపడే వ్యక్తి.
గట్టిగా చెప్పండి.
ఆయన అనారోగ్యంతో మరి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వెళ్ళి సూపరింటెండెంట్ గారితో, ఆర్ఎం గారితో మాట్లాడారు. అయినప్పటికీ కూడా మరి ఆయన పూర్తిగా కోలుకోలేదు. మరి ఆయన పూర్తిగా కోలుకోవాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మరి ఆయనకి వైద్య ఖర్చుల నిమిత్తం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. నేను వస్తాను, మీకు ఎప్పుడు ఏ అవసరమైనా ఫోన్ చేయండి.
డాక్టర్ గారు, డాక్టర్ గారు కూడా ఇస్తున్నారు.
ఫోన్ చేస్తే
రండి డాక్టర్ గారు. మందు వచ్చిందండి, ఏం భయపడక్కర్లేదు.
మీరు అక్కడికి వచ్చి ఏమండి, అలాగే అలాగే నా వంతు కూడా నేను సాయం చేస్తానని చెప్పండి అన్నారు.
ఈయన మరి స్కూల్ నడిపారు. ఈయన స్కూల్ నడిపి మరి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చేలా చేశారు. కానీ ఆయన ఆరోగ్యం బాగోలేదు కాబట్టి మరి ఈ రోజుని మనం ఆర్థికంగా సహాయం చేయవలసిన అవసరం లేదు. కానీ పరిస్థితులు అలా చేస్తాయి. కానీ ఎవరిని ఎప్పుడు ఏ పరిస్థితులు ఎలా చేస్తాయో మనం ఊహించలేము. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరికొకళ్ళు సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది.
చేస్తాను.